అందరికీ నమస్కారం. ఒకప్పుడు ఒక అద్భుతమైన సమయంలో కైలాస పర్వతంపై దేవి పార్వతి భగవాన్ శివుని భక్తునకు చేరుకున్నాడు. ఆమె ఆయనను కొలిచి ఆర్తిగా ఇలా అడిగారు: ప్రభు, నీవే సృష్టి యొక్క ఆది, నీవే అంతం. నీ కారణంగానే కాలం ప్రాణులకు గ్రసిస్తుంది. ఈరోజు నీ సన్నిధిలో నేను ఒక సందేహాన్ని తీర్చుకోవడానికి వచ్చాను. శివలింగానికి జలాభిషేకం చేసే నియమాలు ఏమిటి? ఏ స్త్రీ శివలింగానికి జలం సమర్పించవచ్చా? ఏ స్త్రీ సమర్పించకూడదు? శ్రావణ మాసంలో సోమవార వ్రతం ఆచరించకూడని స్త్రీలు ఎవరు? దయచేసి నా మనసులోని ఆందోళనను తొలగించు ఓ దేవా. స్నేహితులారా, ఈ వీడియో ఈ ప్రశ్నలకు శివుడు స్మితస్యతో సమాధానాన్ని ఇచ్చారు. ఓ దేవి పార్వతి, నీవు చాలా అద్భుతమైన ప్రశ్నను అడిగావు. శివలింగానికి జలాభిషేకం చేయడానికి కొన్ని ముఖ్యమైన నియమాలు ఉన్నాయి. ఈ నియమాలను గౌరవించి భక్తితో జలం సమర్పించాలి. ఒకవేళ ఎవరైనా ఈ నియమాలను అతిక్రమిస్తే అది మహాపాపానికి దారితీస్తుంది. ఓ ప్రియ, ఈ నియమాలను పాటించని చోట నేను కోపగించి ఆ స్థలాన్ని విడిచి వెళ్ళిపోతాను. ఈరోజు శివలింగానికి జలం సమర్పించకూడని మూడు రకాల స్త్రీల గురించి నీకు చెప్పబోతున్నాను. ఈ స్త్రీలు శివలింగానికి జలం సమర్పిస్తే వారికి ఎలాంటి శుభ ఫలితం లభించదు. బదులుగా మహాపాపం తప్పదు. శివలింగం నా సాక్షాత్కార రూపం. దానిని నిత్య పూజ చేసేవారిని నేను ఎల్లప్పుడూ రక్షిస్తాను. ఒకసారి కనీసం 12 ఏళ్ల వయస్సులోనే మార్కండేయుడు నా భక్తితో పొందాడని నీవు చూసావు కదా. ఓ పార్వతి, నియమాలను వివరించే ముందు నా పరమ భక్తుడైన సుమతి గురించి ఒక పురాతన కథ చెబుతున్నాను. ఈ కథను శ్రద్ధగా విను. ఈ కథను శ్రవణం చేసే ప్రతి స్త్రీకి 100 సంవత్సరాల పాటు శివలింగానికి జలం సమర్పించిన పుణ్యం లభిస్తుంది. ఈ కథను పూర్తి శ్రద్ధతో విని దానిని ప్రచారం చేసేవారి దుఃఖాలు నశిస్తాయి, దరిద్రం తొలగిపోతుంది మరియు వారి ఈ సంసారం బాగుంటుంది, విరక్తి పొందుతారు. అప్పుడు పార్వతి భక్తితో ఇలా అన్నారు: ఓ స్వామి, నీ ముఖ అరవింద నుండి ఈ కథ వినడం నా అదృష్టం. దయచేసి ఈ కథను చెప్పు, నేను శ్రద్ధగా వింటాను. అప్పుడు భగవాన్ శివుడు ఆ కథను వివరించాడు ప్రారంభించాడు. ఈ కథను మీరు కూడా శ్రద్ధగా వినండి, ఎందుకంటే అర్థం చేసుకొని జనం హానికరం కావచ్చు. కాబట్టి రండి, ఈ కథను వినిపిస్తాము. దయచేసి కామెంట్లో హరహర మహాదేవ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. భగవాన్ శివుడు ఇలా అన్నారు: ఓ దేవి పార్వతి, పూర్వకాలంలో అక్షయపురి అనే నగరంలో సుఖదేవ్ బ్రాహ్మణుడు నివసించేవాడు. సుఖదేవ్ అత్యంత బుద్ధిమంతుడు, రూపవంతుడు, గుణవంతుడు మరియు అన్ని శాస్త్రాలలో పండితుడు. అతడు వేదాలను కూడా అధ్యయనం చేశాడు. అతని నగరం సమీపంలో మరో నగరం ఉండేది. అక్కడ సుధర్మ అనే విద్వాంసుడైన బ్రాహ్మణుడు నివసించేవాడు. సుధర్మకు సుమతి అనే కుమార్తె ఉండేది. సుమతి భగవాన్ శివుని పట్ల అపారమైన భక్తి కలిగిన స్త్రీ. ఆమె ప్రతిరోజు శివలింగానికి జలాభిషేకం చేసి, నియమ నిష్టలతో పూజలు చేసిన తర్వాతే తన రోజును ప్రారంభించేది. సుమతి తన కోరికలు నెరవేర్చుకోవడానికి 16 శ్రావణ సోమవారం వ్రతాలను కూడా ఆచరించింది. ఆమె తండ్రి సుధర్మ ఆమెను ప్రేమతో, లాలనతో పెంచాడు. సుమతి అత్యంత రూపవతి, గుణవతి మరియు సాత్విక స్వభావం కలిగిన స్త్రీ. వయస్సుకు చేరుకున్నప్పుడు సుధర్మకు ఆమెకు వివాహం గురించి చింత పట్టుకుంది. అతను తన భార్యతో ఇలా అన్నాడు. ఓ ప్రియా, మన కుమార్తె ఇప్పుడు యవ్వనంలో ఉంది. ఆమె వివాహం గురించి మనం ఆలోచించాలి. అప్పుడు అతని భార్య ఇలా అన్నది. ఓ స్వామి, నా దృష్టిలో అక్షయపురిలో నివసించే సుఖదేవ్ అనే విద్వాంస బ్రాహ్మణుడు ఉన్నాడు. అతనితో తమ కుమార్తె వివాహం చేస్తే ఆమె సుఖమైన జీవితం గడుపుతుంది. సుధర్మ ఆమె మాటలతో ఏకీభవించి, నువ్వు సరిగ్గా చెప్పావు. సుఖదేవ్ గురించి నేను కూడా చాలా విన్నాను. మనం ఆమె వివాహాన్ని అతనితోనే ఖాయం చేద్దాం. మరుసటి రోజు సుధర్మ సుఖదేవ్ ఇంటికి వెళ్ళాడు. సుఖదేవ్ ఆ సమయంలో తన తల్లిదండ్రుల సేవలో నిమగ్నమై ఉన్నాడు. సుధర్మ అతని సేవాభావాన్ని చూసి ఆనందించాడు. ఓహో, ఈ బ్రాహ్మణ యువకుడు ఎంత గొప్పవాడు! తన తల్లిదండ్రులను ఎంత భక్తితో సేవిస్తున్నాడు అని అనుకున్నాడు. సుఖదేవ్ సుధర్మను గౌరవంగా ఆహ్వానించి, ఓ విప్రా, స్వాగతం. నీవు ఎలాంటి సహాయం కోరుతున్నావు అని అడిగాడు సుఖదేవ్. ఇంటిని చూసిన సుధర్మ అక్కడ శివలింగం శాస్త్రోక్తంగా స్థాపించబడి నిత్యం పూజించబడుతున్నట్లు గమనించాడు. అతనికి సుఖదేవ్ తన కుమార్తెకు సరైన వరుడని నమ్మకం కలిగింది. అప్పుడు సుధర్మ ఇలా అన్నాడు. ఓ విప్రా, నేను నా కుమార్తె సుమతి వివాహ ప్రతిపాదనతో ఉన్నాను. సరైన వరుడవు సుఖదేవ్. తల్లిదండ్రులు కూడా ఈ ప్రతిపాదనకు సంతోషించారు. చివరికి శుభముహూర్తాల్లో సుఖదేవ్ వివాహం ఒక పవిత్ర స్థలంలో జరిగింది. సుమతి అందం, గుణత్వం చూసి సుఖదేవ్ ఆనందించాడు. సుమతి నిజంగా అత్యంత రూపవతి, గుణవతి మరియు చరిత్రవతి. వివాహం తర్వాత సుఖదేవ్ ఇంటికి వచ్చింది. ఆమె తన భర్త, అత్తమామలను భక్తితో సేవించడం ప్రారంభించింది. ఆమె మధురమైన మాటలు, పనులతో అందరి మనసులను గెలుచుకుంది. సుమతి ససురాల్ వారు ఆమె పనులలో చెంది ఎల్లప్పుడూ సంతోషంగా ఉండేవారు. సుమతి ఉదయాన్నే లేచి ఇంటి అంగణాన్ని శుభ్రం చేసేది. ఇంటిని స్వేచ్ఛగా అవి స్నానం చేసి పూజ గదిలో శివలింగానికి జలాభిషేకం చేసి బిల్వపత్రాలను సమర్పించేది. రోజంతా ఇంటి పనులు చేసి కుటుంబ సభ్యులను సంతోషపెట్టేది.
రాత్రి భర్త పాదాలను నొక్కి అతను నిద్రపోయిన తర్వాతే ఆమె నిద్రించేది. సుమతిలో పతివ్రత స్త్రీకి ఉండాల్సిన అన్ని లక్షణాలు ఉండేవి. ఆమె తన భర్తనే పరమేశ్వరుడిగా భావించి సేవించేది. ఆమె ఎప్పుడూ ఇతర పురుషుల గురించి ఆలోచించలేదు. సత్యం, ధర్మ, పవిత్రతను పాటించే సాత్విక స్త్రీ ఆమె. ఆమె స్వభావాన్ని చూసి మాతా లక్ష్మి కూడా ఆమెపై కృప చూపించేది. లక్ష్మీదేవి స్వయంగా సుమతి ఇంట్లో నివసించడం ప్రారంభించింది. దీనివల్ల సుమతి జీవితంలో సుఖ సమృద్ధి మరింత పెరిగింది. ఓ దేవి పార్వతి, శివుడు ఇలా అన్నారు. ధనలక్ష్మి పతివ్రతలైన సత్యధర్మాన్ని పాటించే స్త్రీలపైన తన కృప దృష్టిని ఉంచుతుంది. సుమతిలో ఒక శ్రేష్ఠ పతివ్రత స్త్రీకి ఉండాల్సిన అన్ని లక్షణాలు ఉన్నాయి. కానీ ఒకరోజు ఆమె చేసిన ఒక చిన్న తప్పిదం వల్ల ఆమె కుటుంబం మొత్తం దుఃఖ సముద్రంలో మునిగిపోయింది. ఆమె జీవితంలో కేవలం క్లేశం, అశాంతి, దుఃఖం మాత్రమే నిండిపోయాయి. ఒకరోజు శ్రావణ మాసం ప్రారంభం కావడానికి ముందు రోజు అమావాస్య. సుమతి ఆ రోజు మధ్యాహ్నం భోజనం కోసం కోసంబీర్ తయారు చేసింది. అందువల్ల ఉల్లిపాయలు, క్యాబేజీ, ఇతర కూరగాయలను పెరుగుతో కలిపి రుచి కోసం సాధారణ ఉప్పు వాడింది. ఆ రోజు సాయంత్రం సుమతి, సుఖదేవ్ భోజనం చేసి నిద్రపోయారు. కానీ కోసంబీర్ చాలా రుచికరంగా ఉండడంతో కొంత మిగిలిపోయింది. మరుసటి రోజు ఉదయం సుమతి, సుఖదేవ్ ఇద్దరు ఆ మిగిలిన కోసంబీర్ను తిన్నారు. స్నేహితులారా, ఉల్లిపాయలు అధికంగా తీసుకుంటే మనిషి మనసులో కామవాంఛలు పెరుగుతాయని చెబుతారు. ఇదే జరిగింది. సుఖదేవ్ కామాతురుడే స్నానం చేసిన తర్వాత సుమతితో సంబంధం స్థాపించాడు. దీనివల్ల సుమతి శరీరం అపవిత్రమైంది. సుమతి కూడా కామవాంఛల ప్రభావంలో ఉండడం వల్ల తమ నిత్య నియమాలను మరచిపోయింది. భర్తతో సంబంధం తర్వాత స్నానం చేయకుండానే శివలింగాన్ని స్పృశించి జలాభిషేకం చేసింది. దీనివల్ల ఆమె శరీరంలో మహామోహం ప్రవేశించింది. ఆమె ఇంద్రియాలు తలకిందులయ్యాయి. ఈ అపవిత్ర స్థితిని చూసి భగవాన్ శివుడు కోపంతో ఆ స్థలాన్ని విడిచి వెళ్ళిపోయారు. మహామోహం ఆమె శరీరంలో నివసించడంలో సుమతి అన్ని ధార్మిక కార్యక్రమాల నుండి వంచితమైంది. ఆమె ఆచరించిన శ్రావణ సోమ వ్రతాల పుణ్యం నాశనమైంది. ఆమె సుఖదేవ్ అనుకోకుండా ఉల్లిపాయలు తినడం వల్ల, శ్రావణ మాసంలో సాధారణ ఉప్పు వాడడం వల్ల ఆమె వ్రతం విఫలమైనది. మహామోహం ఆమె మనసును భ్రష్టం చేసింది. దీని ప్రభావం సుఖదేవ్పై కూడా పడింది. అతను ఎల్లప్పుడూ కామవాంఛలతో మునిగి సుమతితో భోగ విలాసంలో నిమగ్నమయ్యాడు. ఒకరోజు అతను అన్ని సీమలను దాటి సుమతి మాసిక ధర్మంలో ఉన్నప్పుడు ఆమెతో సంబంధం స్థాపించాడు. దీనివల్ల సుమతి శరీరంలో నివసించిన బ్రహ్మహత్య పాపం సుఖదేవ్ శరీరంలోకి ప్రవేశించింది. ఈ స్త్రీ మాసిక ధర్మంలో ఉన్న మూడో రోజులు బ్రహ్మహత్య పాపం ఆమె శరీరంలో నివసిస్తుందని పురాణాలు చెబుతూ ఉన్నాయి. ఆ సమయంలో ఆమెను స్పృశించిన పురుషుడు ఆ పాపానికి భాగస్వామి అవుతాడు.
ఆ బ్రహ్మహత్య పాపం సుఖదేవ్ శరీరంలో ప్రవేశించడంతో అతను ఒక్కసారిగా నేలపై పడిపోయాడు. అతనికి తక్షణమే కుష్ఠరోగం సంక్రమించింది. అతని శరీరంలో నీరసం, బొబ్బలు, రక్తం, చీము, దుర్వాసన వచ్చాయి. అతను నొప్పితో కేకలు వేయడం ప్రారంభించాడు. హాయ్, నేను ఏ పాపం చేశాను? ఈ భయంకర దుర్గతి నాకు ఎలా వచ్చింది? ఈ భోళాశంకర, ఇప్పుడు నన్ను ఎవరు రక్షిస్తారు? అప్పుడు సుమతి అత్తగారు ఆ స్థలానికి వచ్చి సుఖదేవును ఆ దుర్గతిలో చూసి కోపంతో ఊగిపోయింది. ఆమె సుమతిని తిట్టడం ప్రారంభించింది. ఓ కులాట, నీవు ఏం చేశావు? నీ భర్త ధర్మాన్ని నాశనం చేశావు. మాసిక ధర్మంలో ఎందుకు అతనితో సంబంధం పెట్టుకున్నావు అని అడిగింది. సుమతి తన భర్త దుర్గతిని చూసి భయపడి బిగ్గరగా ఏడవడం ప్రారంభించింది. ఓ అత్తమ్మ, నన్ను క్షమించు. నా వల్ల పెద్ద అపరాధం జరిగింది. కామవాంఛలకు లోనై నేను ఈ పాపం చేశాను అని వేడుకుంది. అత్త ఆగ్రహంతో, ఓ పాపాత్మురాలా, ఇంట్లో నీకు స్థానం లేదు. నీవు నా కొడుకు జీవితాన్ని నరకం చేశావు. ఇప్పుడు ఎక్కడికైనా వెళ్ళి చావు అని సుమతిని ఇంటి నుండి గెంటేసింది. సుమతి దుఃఖంతో ఇంటిని విడిచి తన తప్పిదంపై పశ్చాత్తాపంతో నడవసాగింది. ఆమెకు ఏం చేయాలో అర్థం కాలేదు. చివరికి సుమతి ఒక అడవిలోకి చేరుకుంది. అక్కడ ఒక శివాలయం ఉంది. ఆమె సహాయం కోసం అక్కడికి వెళ్ళింది. కానీ అక్కడ ఎవరూ లేరు. సుమతి ఆ మకెల్లో కూర్చొని తన పాదాల గురించి ఆలోచిస్తూ దుఃఖించసాగింది. కొంత సమయం తర్వాత ఆ మాయం పూజారి అయిన ఒక సాధువు వచ్చాడు. ఆమెను దుఃఖంలో కూర్చొని చూసి ఆశ్చర్యపోయి, ఓ కళ్యాణి, నీవు ఎవరు? ఈ స్థలంలో ఒంటరిగా ఎందుకు కూర్చున్నావు? నీ దుఃఖానికి కారణం ఏమిటి? ఏదైనా రహస్యం కాకపోతే చెప్పు, నీకు సహాయం చేయగలనేమో అని అడిగాడు. సుమతి ఏడుస్తూ ఇలా అన్నది. ఓ మునివరా, నా పేరు సుమతి. నా వల్ల దూరమైన పాపం జరిగింది. దాని కారణంగానే నేను నా కుటుంబం నుండి విడిపోయి ఇక్కడికి వచ్చాను. సాధువు ఆమెను ఓదార్చి, ఓ బిడ్డ, నీవు చేసిన పాపం ఏమిటో వివరంగా చెప్పు. నీకు సహాయం చేయడానికి ప్రయత్నిస్తాను అన్నాడు. సుమతి తన పాపాన్ని వివరించి, మాసిక ధర్మంలో నేను నా భర్తతో సంబంధం పెట్టుకున్నాను. దీని వల్ల అతను కుష్ఠరోగంతో బాధపడుతున్నాడు అని చెప్పింది. అన్నాడు. చింతించకు, నీ పాపానికి ప్రాయశ్చిత్తం చేయి. ఈ మఖంలో ఉండి భగవాన్ శివుణ్ణి పూజించు. నిత్యం శివలింగానికి జలాభిషేకం చేయి. బిల్వపత్రాలను సమర్పించు. శివుడు సర్వజనుల తండ్రి. ఆయన శరణు కోరిన వారిని ఆయన రక్షిస్తాడు. నీ భర్త కూడా త్వరలోనే కోరుకుంటాడు.
సుమతి ఉండి బ్రహ్మచర్యం పాటిస్తూ నిత్యం శివలింగానికి జలాభిషేకం చేయడం మొదలుపెట్టింది. పత్రాలు సమర్పించడం, మకెల్లోని ఆవులకు గడ్డి వేయడం ప్రారంభించింది. రోజంతా శివమూర్తి ముందు కూర్చొని ఆయన స్తుతి చేస్తూ భర్త క్షేమం కోసం 16 సోమవారాల వ్రతాలను మళ్ళీ ఆచరించింది. ఇలా ఒక సంవత్సరం గడిచింది. అయితే శివుడు ఆమె భక్తికి పరీక్షిస్తున్నాడు. మాసం వచ్చింది. సాధువు ఆమెతో ఇలా అన్నాడు. ఓ బిడ్డ, ఈ శ్రావణ మాసంలో నిరంకుశంగా సోమవార వ్రతాలను ఆచరించు. శివుని ధ్యానం చేయి. ఏ తప్పు జరగకుండా చూసుకో. శ్రావణ మాసంలో తామసిక ఆహారం, నిషిద్ధ పదార్థాలను తినకూడదు. శివలింగంపై కేతకి పుష్పాలు, తులసి పత్రాలు సమర్పించకూడదు. శివ పూజలో శంఖం వాడకూడదు. హల్దీ, కుంకుమం, సింధూరం అర్పించకూడదు. నీవు శుద్ధ మనసుతో శివారాధన చేస్తే నీ కోరికలు నెరవేరుతాయి. సుమతి ఆ నియమాలను శ్రద్ధగా పాటించింది. కానీ ఆమెకు ఎలాంటి సాక్షాత్కారం లేదా అనుభవం రాలేదు. దీంతో నిరాశ చెందిన ఆమె ఒకరోజు ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయించుకుంది. ఆమె జీవితంలో ఎలాంటి మెరుగుదల లేదని భావించింది. ఆమె మజ రూపంలో నది ఒడ్డున వెళ్ళి శివుని స్మరిస్తూ జల సమాధి తీసుకుంది. కానీ అదే సమయంలో ఒక చమత్కారం జరిగింది. సుమతి నీటిలోకి దూకిన వెంటనే ఆమె తిరిగి బయటికి వచ్చింది. ఆమె కళ్ళు తెరిచినప్పుడు ఆమె ముందు స్వయంగా భగవాన్ శివుడు ప్రత్యక్షమయ్యాడు. సుమతి యొక్క దృఢమైన భక్తి నిష్ఠలను చూసి శివుడు అత్యంత సంతోషించాడు. ఆమెను సాక్షాత్కారం ఇచ్చాడు. శివుని సాక్షాత్తు చూసిన సుమతి ఆయనకు బారంబారం ప్రణామాలు చేసి స్తుతించడం ప్రారంభించింది. అప్పుడు శివుడు ఇలా అన్నాడు. ఓ బిడ్డ, నీ భక్తి శ్రద్ధలను నేను ఎంతో సంతోషించాను. నీ కోరిక ఏమిటో చెప్పు. సుమతి ఇలా అడిగింది. ఓ ప్రభు, నా ఏ తప్పిదం వల్ల నాలో కామం వహించిందో, నా భర్తకు కుష్ఠరోగం ఎందుకు వచ్చింది? శివుడు ఇలా సమాధానమిచ్చాడు. ఓ సుమతి, నీవు అనుకోకుండా ఒక పాపం చేశావు. శ్రావణ మాసంలో తామసిక ఆహారం తీసుకొని భర్తతో సంబంధం తర్వాత స్నానం చేయకుండానే శివలింగానికి స్పృశించి జలాభిషేకం చేశావు. రతిక్రియ తర్వాత స్త్రీ పురుషుల శరీరం అపవిత్రమవుతుంది. అలాంటి స్థితిలో శివలింగాన్ని స్పృశించడం మహాపాపం. నీవు అపవిత్రం స్థితిలో శివలింగానికి జలం సమర్పించడం వల్ల నేను నీ ఇంటిని విడిచి వెళ్ళిపోయాను. అప్పుడు మహామోహం నీ శరీరంలో ప్రవేశించి దాని ప్రభావంతో నీవు నీ భర్త కామవాంఛలతో మునిగిపోయారు. మాసిక ధర్మంలో సంబంధం వల్ల నీ భర్తకు కుష్ఠరోగం సంక్రమించింది. సుమతి ఏడుస్తూ, ఓ ప్రభు, అనుకోకుండా నా వల్ల ఈ పాపం జరిగింది. దీనికి ప్రాయశ్చిత్తం ఏమిటి అని అడిగింది.
శివుడు ఇలా అన్నాడు, ఓ సుమతి, నీవు ఒక సంవత్సరం పాటు బ్రహ్మచర్య వ్రతం, 16 సోమవార వ్రతాలు ఆచరించడం ద్వారా నీ పాపానికి ప్రాయశ్చిత్తం చేశావు. నీవు ఇప్పుడు పాపముక్తురాలివి. సుమతి మళ్ళీ అడిగింది, ఓ ప్రభు, శివలింగానికి జలం సమర్పించకూడని స్థితులు ఏమిటి? దాని నియమాలు చెప్పండి. శివుడు ఇలా వివరించాడు, ఓ సుమతి, శివలింగం అత్యంత పవిత్రమైనది. అది నాకు అత్యంత ప్రియమైనది. దాని సాత్వికతను, పవిత్రతను కాపాడాలి. అపవిత్ర స్థితిలో శివలింగాన్ని ఎన్నటికీ స్పృశించకూడదు. మాసిక ధర్మంలో ఉన్న స్త్రీ శివలింగాన్ని స్పృశించకూడదు, జలం సమర్పించకూడదు. ఆ సమయంలో స్త్రీ శరీరంలో బ్రహ్మ హత్య పాపం నివసిస్తుంది. రతిక్రియ తర్వాత స్త్రీ పురుషులు శివలింగాన్ని స్పృశించకూడదు, జలం సమర్పించకూడదు. అలాంటి స్థితిలో స్పృశించడం మహాపాపం. పతిని విడిచి వెళ్ళిన స్త్రీ, వివాహం తర్వాత ఇతర పురుషులతో నివసించే స్త్రీ, అసతి స్త్రీ కలిగిన స్త్రీలు శివలింగానికి సమర్పించకూడదు. శివలింగ పూజకు అర్హత కేవలం పతివ్రతలకు, కన్యలకు మాత్రమే ఉంటుంది. సుమతి ఇలా అడిగింది, ఓ ప్రభు, నా భర్త కుష్ఠరోగంతో బాధపడుతున్నాడు. దయచేసి అతని రోగ విముక్తుని చేయండి. శివుడు అలా అన్నాడు, ఓ సుమతి, నీవు ఒక సంవత్సరం పాటు శివలింగం పూజ చేశావు. బిల్వపత్రాలను సమర్పించి, బిల్వపత్రం నాకు అత్యంత ప్రియమైనది. శివలింగంపై సమర్పించిన బిల్వపత్రాలను తీసుకెళ్లి నీ భర్తకు రహస్యంగా తినిపించు. అతను రోగం, పాపాల నుండి విముక్తి పొందుతాడు. ఇది చెప్పిన శివుడు అంతర్ధానమయ్యాడు. సుమతి ఆనందంతో శివునికి ప్రణామాలు చేసి శివలింగంపై అర్పించిన బిల్వపత్రాలను తీసుకుని ఇంటికి వెళ్ళింది. ఆమె ఆ పత్రాలను తన భర్తకు తినిపించింది. వెంటనే సుఖదేవ్ పూర్తిగా కోలుకున్నాడు. అతను సుమతిని ఆలింగనం చేసుకున్నాడు. సుమతి అత్త కూడా ఈ అద్భుత చమత్కారాన్ని చూసి అవాక్కై ఆనందంతో ఉప్పొంగిపోయింది. ఆమె సుమతిని గుండెలకు హత్తుకొని, ఓ బిడ్డ, నీ భక్తి, నీ శ్రద్ధ నా కొడుకును రక్షించాయి. నీవు మా కుటుంబానికి దీపం వంటిదానివి అని కన్నీటితో అన్నది. అప్పుడు సుఖదేవ్ మరియు వారి కుటుంబం సుఖ సంతోషాలతో జీవించసాగారు. స్నేహితులారా, భగవాన్ శివుడు దేవి పార్వతితో ఇలా అన్నారు, ఓ పార్వతి, ఈ కారణంగానే కొన్ని స్థితులలో స్త్రీలు శివలింగానికి జలం సమర్పించకూడదు, స్పృశించకూడదు. ఒకవేళ అలా చేస్తే సుమతికి జరిగినట్లు అశుభ ఫలితాలను అనుభవించవలసి వస్తుంది. శివలింగం పవిత్రతను కాపాడడం ప్రతి భక్తుడి బాధ్యత. ప్రియ స్నేహితులారా, ఇప్పుడు శివలింగ పూజతో సంబంధించిన కొన్ని ముఖ్యమైన నియమాలను తెలుసుకుందాం. శివుని పూజలో మూడు వస్తువులను ఎన్నటికీ ఉపయోగించకూడదని మీకు తెలుసా? ఈ మూడు వస్తువులను వాడితే పుణ్యం కాకుండా పాపం సంపాదించాల్సి వస్తుంది. రండి, ఆ మూడు వస్తువులు ఏమిటో చూద్దాం. మొదటిది వస్తువు తులసిమాత లక్ష్మీదేవి స్వరూపం. లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువు భార్య. అందుకే తులసిని ఆకులకు శివలింగంపై అస్సలు సమర్పించకూడదు. రెండవది సంఘం. శివుడు శంకు అనే రాక్షసుడు సంహరించాడు. ఆ రాక్షసుడి ఎముకలతో సంఘం తయారైంది. అందుకే శివ పూజలో సంఘాన్ని వాడకూడదు. మూడవది కేతిక పుష్పం. పురాణాల ప్రకారం విష్ణు బ్రహ్మల మధ్య జరిగిన వివాదంలో కేతకి పుష్పం బ్రహ్మ యొక్క అబద్ధానికి తోడైంది. శివుడు ఆ వివాదంలో న్యాయమూర్తిగా ఉన్నాడు. కేతకి అబద్ధాన్ని గుర్తించిన శివుడు ఇచ్చాడు, నా పూజలో నీవు ఎన్నటికీ ఉపయోగించబడవు అని. శివునికి పసుపు, తెలుపు రంగులు, కనేరు పుష్పాలు ఇష్టం. వీటికి తప్ప సమర్పించండి. దత్తుర ఫలాలు, పుష్పాలు కూడా అర్పించవచ్చు. శివలింగానికి పాలు, చందనంతో లేపనం చేయడం కూడా శుభప్రదం. పురాణాల్లో శివలింగాన్ని బ్రహ్మాండ కేంద్రంగా పేర్కొన్నారు. ఈ కేంద్రం నుండి సమస్త బ్రహ్మాండానికి శక్తి లభిస్తుంది. శివలింగం నుండే ఈ విశ్వం ఉద్భవించింది. అందుకే దీనిని శక్తి కేంద్రంగా భావిస్తారు. శివలింగం సమీపంలో ఇలాంటి వస్తువులను ఉంచకూడదు. అవి శివలింగం శక్తిని నకారాత్మకంగా మారవచ్చు. వాస్తుశాస్త్రం ప్రకారం శివలింగం దగ్గర రెండు శివలింగాలు, తులసి మొక్క, కంచు పాత్రలు, నందిని ఉంచకూడదు. నందిని కొంచెం దూరంగా ఉంచాలి. పూజా స్థలంలో దానిని లేదా దాని చుట్టూ అపవిత్రమైన, అశుభమైన వస్తువులని ఎన్నటికీ ఉంచకూడదు. ఉదాహరణకు చర్మంతో చేసిన వస్తువులు, మృతుల అస్థికలు, కలశం, ఎముకలు, మాంసాహారం వంటివి. మందిరం మరియు దాని చుట్టూ శుద్ధత, సాత్వికత ఎల్లప్పుడూ ఉండాలి. శివుని జలాభిషేకం చేస్తే, 1,00,000 సార్లు మృత్యుంజయ మంత్రం జపిస్తే శరీరంలో ఉన్న రోగాలు నశిస్తాయి, శరీరం శుద్ధమవుతుంది. 2 లక్షల సార్లు జపిస్తే గత జన్మ పాపాలు స్మృతులు అందుతాయి. 3 లక్షల సార్లు జపిస్తే కోరిన కోరికలు, వస్తువులు మీకు త్వరగా లభిస్తాయి. చూశారు కదా, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్లో ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే కామెంట్లో హరహర మహాదేవ అని రాయండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం, ఆసక్తికర భక్తి పూరిత కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గ్రంథాలు, పురాణ కథలను పంచుకుంటూ భక్తితో ముందుకు సాగుతాం. మీ అందరికీ ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు.